రెండువేల ఇరవై నాలుగులో అనేక మంది సెలబ్రిటీలు విడాకులు తీసుకొని రెండువేల ఇరవై నాలుగుని విడాకుల నామ సంవత్సరంగా మార్చేశారు. రెండువేల ఇరవై నాలుగులో సినీ సెలబ్రిటీలు Dhanush, Aishwarya Rajinikanth, Tamil music director, hero G V Prakash, singer Saindhavi, Jayam Ravi, Aarti, A R Rahman, Saira Banu విడాకులు తీసుకుంటే స్పోర్ట్స్ స్టార్స్ కూడా ఈ లిస్టులో ఉన్నారు. హార్దిక్ పాండ్యా, నటాషా, సానియా మీర్జా, షోయబ్ మాలిక్ రెండువేల ఇరవై నాలుగులో డివోర్స్ తీసుకొని అభిమానులకు షాకిచ్చారు. ఈ జంటల్లో దాదాపు ముప్పై ఏళ్లు దాంపత్య జీవితాన్ని సాఫీగా గడిపిన ఏఆర్ రెహమాన్, సైరా భాను ఉండటం విశేషం. ఇదే విధానం రెండువేల ఇరవై ఐదులో కూడా కంటిన్యూ అవబోతుందా అంటే అవును అనే అనిపిస్తుంది. అది కూడా మన తెలుగు హీరోయిన్ నుంచే ఈ సంవత్సరం విడాకుల పరంపర మొదలవుతుందని అందరూ అనుకుంటున్నారు. ఆ హీరోయిన్ ఎవరు? నిజంగా విడాకులు తీసుకుంటుందా? లేక ఇప్పటికే తీసేసుకుందా? ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటుందో తెలుసుకుందాం. ఆ తెలుగు హీరోయిన్ ఎవరో కాదు, స్వాతి. స్వాతి అంటే మీకు తెలియకపోవచ్చు. కలర్స్ స్వాతి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అచ్చ తెలుగు హీరోయిన్స్ లిస్టులో స్వాతిరెడ్డి పేరు టాప్ టెన్లో ఉంటుంది. కలర్స్ అనే ప్రోగ్రాం ద్వారా ఫేమస్ అయిన ఆమె అప్పటినుంచి కలర్స్ స్వాతిగా మారిపోయింది. బాలనటిగా కొన్ని సినిమాల్లో నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ అష్టాచమ్మా సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. బూరెబుగ్గలు, కలువలాంటి కళ్ళు, పన్నుమీద పన్నుతో ఎంతో క్యూట్గా కనిపించి కుర్రాళ్ల గుండెల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. మొదటి సినిమాతోనే మంచి హిట్టును అందుకున్న కలర్స్ స్వాతి ఆ తర్వాత వరుస సినిమాలలో నటించి మెప్పించింది. గోల్కొండ హైస్కూల్, స్వామి రారా, కార్తికేయ, త్రిపుర లాంటి హిట్ సినిమాల్లో నటించిన స్వాతి తెలుగులో పెద్ద ఆఫర్లు రాకున్నా ఇతర భాషల్లో ఈమెకు మంచి గుర్తింపు దక్కింది. ముఖ్యంగా తమిళ్, మలయాళంలో స్వాతి నటించిన సినిమాలకు మంచి స్పందన దక్కింది. ఇలా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే రెండువేల పద్దెనిమిదిలో వికాస్ వాసు అనే పైలటుని వివాహం చేసుకొని పెళ్లి తర్వాత కొన్నేళ్లకే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చినట్టు సోషల్ మీడియా మాధ్యమాలలో కొన్ని వార్తలు వచ్చాయి. ఈ వార్తలకు తగ్గట్టే పెళ్లి తర్వాత చాలా కాలం ఇండస్ట్రీకి దూరమైంది స్వాతి. కొంతకాలానికి పంచతంత్రం అనే సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సాయిధరమ్ తేజ్తో కలిసి సత్య అనే సాంగ్ చేసింది. ఈ సాంగ్ మంచి విజయాన్ని అందుకుంది. దీంతో పాటు ఆమె నటించిన మంత్ ఆఫ్ మధు కూడా మంచి టాక్ తెచ్చుకుంది. ఇలా కంటిన్యూ అవుతున్న స్వాతి లైఫులో గత కొన్నేళ్లుగా స్వాతి భర్తకు విడాకులు ఇచ్చింది, ఇచ్చేస్తుంది అనే వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆ వార్తలకు తగ్గట్టుగానే స్వాతి తన ఇన్స్టాగ్రామ్లో తన భర్తకు సంబంధించిన ఫోటోలను, పెళ్లి ఫోటోలను, తను భర్తతో ఉన్న ఫోటోలను ఒక్కటి కూడా ఉంచకుండా డిలీట్ చేసింది. దీంతో భర్త వికాస్ నుంచి విడిపోయిందనే వార్తలు వచ్చాయి. కానీ ఆ సమయంలో స్వాతి ఆ వార్తలను కొట్టిపారేసింది. తాము విడిపోలేదని చెప్పే ప్రయత్నం చేసింది. ఫోటోలను డిలీట్ చేస్తే విడాకులు తీసుకున్నట్టు ఎలా అవుతుందని ఆమె ప్రశ్నించింది. తమ ఫోటోలు అన్నీ భద్రంగా దాచుకున్నట్టుగా ఆమె చెప్పుకొచ్చింది. దాంతో అప్పుడు స్వాతి వికాస్ల విడాకుల వార్తలకు తెరపడింది. అయితే తాజాగా మరోసారి వీరి విడాకుల గురించి ప్రచారం మొదలైంది. ఫోటోలు డిలీట్ చేసిన స్వాతి ఇప్పుడు వికాస్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసింది. దాంతో ఇద్దరి విడాకులకు ఇదే సాక్ష్యమంటూ నెటిజన్స్ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఫోటోలు డిలీట్ చేసిన సమయంలో కవర్ చేసిన స్వాతి ఇప్పుడు అన్ఫాలో విషయంపై ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. సోషల్ మీడియాలో మాత్రం స్వాతి భర్తతో విడిపోయిందని, అయితే ఈ విషయాన్ని అధికారికంగా చెప్పకుండా హింట్స్ రూపంలో ఇండైరెక్టుగా చెబుతుందని, సామాజిక మాధ్యమాల్లో తమ భర్తతో దిగిన ఫోటోలను, వీడియోలను తొలగించినప్పటి నుంచే ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయని, ఏదో ఒక రోజు సడన్గా తన విడాకుల విషయం చెప్పి అందరికీ షాకిస్తుందని, ఇప్పుడు ఇదే ట్రెండును సెలబ్రిటీలు ఫాలో అవుతున్నారని సోషల్ మీడియాలో అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.